హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr ebc nestham పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టు అలాగే ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఆన్లైన్లో విడుదల చేయడంతో పాటు నేటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో లబ్ధిదారుల జాబితా అయితే ఉంటుంది. అలాగే వీరికి సంబంధించిన వెంటనే ఈకేవైసీ కూడా చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే వీరికి సంబంధించి ఏ పేర్లు అయితే ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నాయో వారందరికీ సంబంధించి ఈకేవైసీ చేసే విధంగా బెనిఫిషరీ అవుట్రీచ్ సర్వేకి సంబంధించిన యాప్లో వివరాలు అయితే రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన స్టేటస్కి సంబంధించి కూడా చాలా వరకు పేర్లు అనేది అంటే ఇక్కడ చాలా వరకు స్కీమ్స్ అనేది మనకు గతంలో చూపించడం జరిగేది. ఇప్పుడు టోటల్ గా అన్ని రకాల స్కీమ్స్ అనేది తొలగించి దీనికి సంబంధించి ఏదైతే ప్రస్తుతం స్కీమ్స్ అనేది అందుబాటులోకి రాబోతున్నాయో వాటికి సంబంధించిన వివరాలు మాత్రమే ఇక్కడ అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మీకు సంబంధించిన స్టేటస్ తో పాటు మీకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. మనకు ఏపీ ప్రభుత్వం ysr ebc nestham పథకానికి సంబంధించిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మార్చి 15వ తేదీన 15,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించి వివిధ దశలు వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఇక చూసుకున్నట్లయితే ysr ebc nestham పథకానికి సంబంధించి 2024-2025 సంవత్సరానికి సంబంధించిన తుది అర్హుల జాబితా రావడం జరిగింది. ఇందులో బెనిఫిషరీ లబ్ధిదారుని పేరు, వారికి సంబంధించిన ఆధార్ నంబరు, వయసు, అలాగే క్యాస్ట్, అలాగే వారికి సంబంధించిన క్యాష్ నెంబర్, అలాగే వారికి సంబంధించిన ఎన్పిసి అనేది యాక్టివ్ లో ఉందా ఇన్యాక్టివ్ లో ఉందా కూడా ఇక్కడైతే చూపిస్తుంది. ఒకవేళ మీకు ఇన్యాక్టివ్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఇన్యాక్టివ్ ఉన్నట్లు కూడా చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ysr ebc nestham పథకానికి సంబంధించిన అనర్హుల జాబితా, ఎవరికైనా సరే అనర్హత కనుక వచ్చింది అంటే వారికి సంబంధించి ఎందుకు అనర్హత వచ్చింది అనే విషయాలను వెంటనే దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన అన్ని వివరాలు అనేది వచ్చిన తర్వాత రీజన్ అంటే అనర్హత గల కారణాలు ఇక్కడైతే చూపిస్తుంది. మీకు ఏదైనా సరే అనర్హత కనుక చూపిస్తున్నట్లయితే వెంటనే మీరు గ్రామాలగా వార్డు సచివాలయాల్లో కంప్లైంట్ కూడా ఇచ్చుకునే దానికి మరొక కొన్ని రోజులు కూడా అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ysr ebc nestham పథకానికి సంబంధించిన బెనిఫిషరీ అవుట్రీచ్ సర్వేకి సంబంధించిన యాప్లో మీకు సంబంధించిన వెరిఫికేషన్ అంటే దీనికి సంబంధించిన ఈకేవైసీ మీరు అయితే చేయాల్సి ఉంటుంది. వాలంటీర్కి ఇచ్చిన యాప్లో లాగిన్ అనేది అయిన తర్వాత మీకు సంబంధించి ఈకేవైసీ లిస్ట్ అనేది అక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన ఈకేవైసీ లిస్ట్ లో లైవ్ అనేది ఉంది, అంటే ప్రస్తుతం వీరు అందుబాటులో ఉన్నారని వీరికి సంబంధించిన ఫోటో అనేది క్యాప్చర్ అనేది తీసి అంటే ఫోటో అనేది తీసి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ebc nestham పథకానికి అప్లై అనేది చేసుకున్న తర్వాత సదరు వ్యక్తి కనుక మరణించినట్లయితే డెత్ అనేది సెలెక్ట్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే వీరు చనిపోయినట్లుగా నిర్ధారించడం జరుగుతుంది. ఈ విధంగా మీకు అందరికీ సంబంధించిన ఈకేవైసీ అనేది నేటి నుంచి అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. వెంటనే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళడం కానీ లేదా డిస్క్రిప్షన్ లో ఈ యొక్క లింక్ నేను మీకు ఇచ్చాను. ఇందులో మనకు చాలా రకాల పథకాలు గతంలో అయితే చూపించడం జరిగేది. ఇక్కడ మీకు సంబంధించిన ysr ebc nestham పథకాన్ని మీరైతే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 2024, 2025 కూడా అప్డేట్ అనేది కావడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఈ యొక్క ఆధార్ నంబర్కి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎక్కడైతే రావడం అంటే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గర మీకు సంబంధించి ఇక్కడ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ కనుక ఉండిందంటే తప్పనిసరిగా మీకు మార్చి 15వ తేదీన పేమెంట్ అనేది 15,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉండిందంటే ఇక్కడ రిమార్క్స్ దగ్గర మీకు ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందంటే మీకు 300 యూనిట్ల కన్నా విద్యుత్ అధికంగా వాడుతున్నారా, లేకపోతే కారు అనేది ఉందా, లేకపోతే పంట పొలాలు ఎక్కువగా ఉన్నాయా, లేదా అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉందా, ఇతర కారణాలు ఎక్కడైతే చూపించడం జరుగుతుంది. వెంటనే మీరందరూ ఈ యొక్క పథకానికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఈకేవైసీ అనేది మీరైతే వెంటనే చేసుకోండి.